సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మున్నూరు కాపు విద్యార్థులు యువత సమక్షంలో మున్నూరు కాపు పటేల్ విద్యార్థి యువజన సంఘం జెండా ఎజెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర జనాభాలో 20% పైగా ఉన్న మున్నూరు కాపులకు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తోందని విమర్శించారు. గత 12 సంవత్సరాలుగా రాష్ట్ర బడ్జెట్లో మున్నూరు కాపు కులానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం నీచమైన చర్య అని ఆయన ధ్వజమెత్తారు. రాష్ట్ర జనాభాకు అనుగుణంగా మేమెంతో మాకంతా అనే నినాదంతో మున్నూరు కాపులకు రాజకీయ ఉద్యోగ అవకాశాల్లో వాటా ఇవ్వాలి. వెంటనే రాష్ట్ర కేబినెట్లో మున్నూరు కాపులకు అవకాశం కల్పించాలి. రాష్ట్ర కార్పొరేషన్ పదవుల్లో కూడా అవకాశాలు కల్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మంచి మంచి మొత్తం మనిషితోటి
ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి పట్టు.
అదే అదే. ఓకే అన్న, మనిషి కూడా
ముందుకు రమ్మంటారా? నలుగురు కిందకి రమ్మంటారా?
కిందికి వెళ్ళాలి. జై మున్నూరు కాపు, మున్నూరు కాపు ఐక్యత.
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. సాధిద్దాం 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 సాధిద్దాం.
మున్నూరు కాపుల హక్కులను సాధిద్దాం.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
మేమెంతో మాకంతా వాటా కావాల్సిందే, మేమెంతో మాకంతా, మేమెంతో మాకంతా.
మా వాటా మాకంతా, మా వాటా కావాల్సిందే, మా వాటా కావాల్సిందే.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.